హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Palnadu జిల్లా Sattenapalli town నుంచి Pandu గారు పంపించారండి. వీరిది Pandu Farms. Pandu గారు ఇది Palnadu జిల్లాలోని Sattenapalli town నుంచి పంపించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందిన రిచ్ వాటం పుంజు యొక్క పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం 6 పిల్లలు. ఈ 6లో 3 వచ్చేసి పుంజు పిల్లలుగా చెప్తున్నారు, 3 ఏమో పెట్ట పిల్లలుగా చెప్తున్నారండి. ఇవి వచ్చేసి మొత్తం 6 పిల్లలండి. 3 పుంజు పిల్లలు, 3 పెట్ట పిల్లలు. వీటి యొక్క వయసు వచ్చేసి 3 నెలల 15 రోజులు చెప్తున్నారండి. 3.5 నెలలుగా చెప్తున్నారు. 3 months 15 డేస్గా వీటి యొక్క వయసు చెప్తున్నారండి, ఏజ్ చెప్తున్నారు. ఇవి వచ్చేసి మొత్తం 3 ఏమో పుంజు పిల్లలండి, 3 ఏమో పెట్ట పిల్లలు చెప్తున్నారు. ఇది భీమవరం జాతి రిచ్ వాటం పుంజుకు పడినటువంటి ఈ 6 పిల్లలు కూడా అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, నేనైతే ఈ బ్రేడర్ పుంజు అంటే అబ్రాస్ అండి, దాని రంగు బ్రేడర్ యొక్క రంగు వచ్చేసి అబ్రాస్ అని చెప్తున్నారు. ఈ బ్రేడర్ని కూడా నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను, దాని ఫోటోని. మీరు నచ్చిన వాళ్ళు ఎవరన్నా అంటే మంచి క్వాలిటీ గల పిల్లలు చెప్తున్నారండి, మంచి ఆరోగ్యమైన పిల్లలు కూడా చెప్తున్నారు. ఈ పిల్లలు వచ్చేసి ఒక్కోటి అంటే వీటి యొక్క ధర వచ్చేసి ఒక్కోటి 2300 రూపాయలు చెప్తున్నారండి. 2300 రూపీస్గా ఈచ్ వన్ కాస్ట్ చెప్తున్నారు. ఒక్కో పిల్ల ధర యొక్క ధర వచ్చేసి 2300 చెప్తున్నారు. కాబట్టి మీరు ఎవరన్నా మొత్తం కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఒక్కొక్క పిల్ల కాకుండా మొత్తం తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కూడా మీకు పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ సత్తెనపల్లి టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, Palnadu జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. లైవ్లో చూస్తే మీకు కూడా ఆ క్వాలిటీ అర్థమవుతుందండి. అంతేకాకుండా మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందో లేదో చూసుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం అండి. నేనైతే Pandu గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కూడా పూర్తిగా మీరు అన్ని విషయాలు మాట్లాడుకొని ఈ క్వాలిటీ అయితే చాలా బాగుందని చెప్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే Pandu Farms videos కూడా అంటే చాలా సక్సెస్ఫుల్గా జరిగాయండి. ఇంతకుముందు కూడా చాలా ఛానల్లో పెట్టినారు. అలాగే మన ఛానల్లో కూడా ఆయన వీడియోస్ని పెట్టాలనడం వల్ల ఇవాళ పెట్టామండి. సో క్వాలిటీ అయితే వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే Pandu Farmsలో ఉన్నటువంటి ఇంతకుముందు వీడియోలో కూడా మనం చూసాము, అన్ని క్వాలిటీ పిల్లలు పెడతారండి. కాబట్టి మీరు నమ్మి తీసుకోవచ్చని నా ఉద్దేశం. అదే మీరు కూడా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకుంటేనే బాగుంటుందని మా ఉద్దేశం అండి. కాకపోతే వాళ్ళ క్వాలిటీని మీకు ఇంతకుముందు తెలిసి ఉంటే కనుక మీరు ఆయనకి ఫోన్ చేసి అన్ని విషయాలు కనుక్కొని ఆ పిల్లలు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.